కేజ్రీవాల్కు ఊరట అంటూ ఇక్కడ ఒక వార్త చూడొచ్చు మీరు. జైలు నుంచి పాలనపై కోర్టులు నిర్ణయించలేవు, వ్యక్తిగత సమస్యలు కాదు, దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వండి, పిటిషనర్కు ఢిల్లీ హైకోర్టు సూచన, కేసు కొట్టివేత. అంటే కేజ్రీవాల్ ఎట్టి పరిస్థితుల్లో జైలు నుంచి పాలించడానికి లేదు, ఆయన్ని డిస్మిస్ చేయండి అనేలాగా ఒక పిటిషన్ దాఖలైతే దానిపైన కోర్టు ఈ విధంగా సూచన ఇచ్చింది. కోర్టుకు ఆ హక్కులు లేవు, నువ్వు పాలన చేయొచ్చు చేయకూడదు అని చెప్పే హక్కులు లేవు. సో మీరు ఇంకో యాంగిల్లో ప్రయత్నించండి అని ఇండైరెక్ట్గా చెప్తే అదేదో కేజ్రీవాల్కి గొప్ప ఘనతలాగా, కేజ్రీవాల్కి ఒకవేళ రేపొద్దున్న బెయిల్ వచ్చినా రాదు, వచ్చినా కూడా అప్పటి వరకు ఆయన నిందితుడి కిందనే పరిగణన. ఇప్పుడు మనకు ట్రెండ్ ఏంటంటే ఏదైనా 100 పిటిషన్లు ఉంటే అందులో ఒక పిటిషన్లో ఏదో ఒక చోట కాస్త సానుకూలముగా వారికి తీర్పు వచ్చిందనుకోండి, వెసులుబాటు ఉపశమనం లాంటిది వచ్చిందనుకోండి, ఇక బయటకు వచ్చి ఇలా పిడికిలు బిగిస్తారు. ఇక ఇంకా నీ మీద ఉన్న కేసు ఏం తేలిపోలే, నువ్వు దోషియా కాదా అనే నిర్ధారణ రాలా, అది తీరాలంటే ఒక జన్మ పడుతుంది, అది పక్కన పెడితే అంతదాకా ఏముండాలా? అంతదాకా ఈ పిడికిలు బిగించటాలు, బయటకు వచ్చి స్మైల్ ఇవ్వడాలు, ఈ కలరింగ్లు ఇవ్వకూడదు. నీలో ఉన్నటువంటి ఆ ఆరోపణలన్నీ పక్కకి వెళ్ళిపోయేదాకా మనం ఇది అదే చూస్తాం. రేపొద్దున కేజ్రీవాల్ బెయిల్ వస్తే ఇక ఆయన నిర్దోషి అనేలాగా ప్రచారం చేస్తారు. నియంతృత్వం మీద పోరాడినటువంటి కేజ్రీవాల్, జైలు నుంచే పాలన కొనసాగించిన కేజ్రీవాల్ ఎట్టకేలకు బెయిల్తో బయటకు వచ్చారు. Proved, hence proved he is not a corrupted person అని చెప్పి ఇవి కూడా మనం అబ్జర్వ్ చేయాలి.